అమరావతి పనుల పునర్నిర్మాణ వేడుకను జయప్రదం చేసేందుకు కూటమి పార్టీ శ్రేణులన్నీ సిద్ధంగా ఉన్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి అన్నారు. ప్రధాని పర్యటనపై గుంటూరు పశ్చిమ కూటమి నేతలతో ఆమె సమావేశమయ్యారు. మోదీ సభను జయప్రదం చేసేందుకు ప్రజలంతా స్వచ్ఛందంగా తరలిరావాలని కోరారు. మేడే సందర్భంగా పలువురు కార్మికులను సన్మానించి వారికి మిఠాయిలు తినిపించారు.
దాదాపు స్వచ్ఛందంగా అరవై వేల పైచిలుకు ప్రజలు వస్తారనేటువంటి నమ్మకంతో ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానీ, భోజన సౌకర్యాలు కానీ, వేసవికాలం కాబట్టి త్రాగునీటికి సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అటు అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని పార్టీ యంత్రాంగం మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా అనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు.
అందరూ చాలా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకుల యొక్క కృషిని ప్రశంసించడం కోసం రేపు అందరూ కూడా రానున్నారు. చాలా విజయవంతం అవ్వాలి అని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మనం చూసాం మరి గత ప్రభుత్వంలో స్వప్రయోజనాల కోసం, స్వార్థపూరితమైన రాజకీయాలు చేయడం కోసం మాత్రమే ఇక్కడి నాయకులు ఢిల్లీ అధిష్టానం దగ్గరికి వెళ్ళి కూర్చుని మంతనాలు జరపడం మనందరం చూసాం. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ నాయకుల్ని ఆంధ్ర రాష్ట్రానికి తరలి తీసుకొస్తున్న మన నాయకుల్ని చూస్తున్నాం. దీన్ని నిబద్ధతతో కూడిన ప్రభుత్వం అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దీనికి తార్కాణం ఇదే.